ఇక్కడ ఒక తేడాగాడు మాట్లాడిన ఆడియో వస్తుంది. ఆ తేడాగాడి పేరే KS Prasad. వినండి ఒకసారి.
హలో
ప్రసాద్ గారు సార్, జీ తెలుగులో ఇప్పుడు మేము ఇంటర్వ్యూ చూసాం సార్, జీ న్యూస్లో.
చూస్తే ఏం చేయమంటారు నన్ను?
అలాగే సార్, మీరు ఒక దాంట్లో ఒక మాట అన్నారు కదా, భ్రమరావతి అని ఒక డైలాగ్ వాడారు కదా, అంటే మీకు ఎందుకు అనిపించింది?
ఎవరు అమరావతి భ్రమరావతి అని పుస్తకాలు రాసిన వాళ్ళు అడుగు తెలిసి నన్ను అడుగుతారు ఏంటి? ఐవీఆర్ కృష్ణారావు రాశాడు, బుక్ రాశాడు నేను చెప్పాను.
మాట్లాడింది మీరే కదా సార్. కాదు కాదు, మీరు ఆ మాట్లాడింది అది కాదు. కంక్లూడింగ్ రిమార్క్స్ లో మీరు మాట్లాడు
ఇప్పుడు ఏం చేయమంటారు అయితే? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పండి? మాడాను, ఏం చేస్తారు? నాకైతే షంటింగ్ మీరు ఏంటి నువ్వు అంటే ఫోన్ చేసి నాకైతే ఈ బాధ దేనికి మాట్లాడుతున్నారు మీరు?
ఏం చేస్తారు? ఏంది ఎందుకు మాట్లాడాల్సిందే?
నాకు అర్థం కాదు.
భ్రమరావతిని ఎవరు చెప్పారు? వచ్చావా?
అరే సమాధానం చెప్పలేని చచ్చు సన్నాసి, మీడియాల ముందర కూర్చొని మాట్లాడటం కదరా, ఎక్కడ హైదరాబాద్ లో దొబ్బించుకొని. నువ్వు నిజంగా గనక నికార్సైన నికార్సైన మగాడివే అయితే గనక రారా అమరావతి రా, దమ్మున్న మగాడివే అయితే అమరావతి రారా.
ఇదండి పరిస్థితి. KS Prasad గారు సాక్షిలో ఉంటేనే ధైర్యంగా మాట్లాడతాడు. ఇట్లా బయటకు వచ్చినప్పుడు కాలర్తో కూడా భయం భయంగా మాట్లాడతాడు, ఏం చేస్తారో ఏం చేస్తారో అని. అసలు తాగుతూ ఉన్నప్పుడే ఫోన్ చేసి ఉంటాడు కాలరు, అందువల్ల భయం భయంగా ఏం చేస్తారు ఏం చేస్తారు అంటాడు. మామూలుగా మాట్లాడచ్చు కదా. నా అభిప్రాయం అదే, అమరావతి మీద డేర్ ఏం ఇప్పుడు మీరు బెదిరిస్తారా అనొచ్చు కదా. భయం భయంగా మాట్లాడడం, సాక్షిలో ఐదు వేలకి నాలుగు వేలకి కూకొని డిబేట్లు చేయడం అంటా ఉంటారు. వాస్తవంగా నాకు తెలియదు. ఎప్పుడు పొద్దున్న లేచినా సాక్షి టీవీలోనే ఉండేవాడికి ఇంకా అదే ఆదాయం కాక ఇంకేముంటదండి. నా అభిప్రాయం అది. ఇట్లంతా చేసేది కాలదేవుడన్నా అమరావతి మీద బాధతో ఫోన్ చేసి ఏమండి మీ అభిప్రాయం ఏంటి అమరావతి మీద, మీరు భ్రమరావతి అంటారే పద్ధతేనా ఇది అని అని అడగబోతే ఈ విధంగా భయపడ్డము, బెదిరించడము, ఎదురుగా హుంకరించడము ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. ఇదంతా కేవలం మేకపోతు గాంభీర్యం అంటారు. సాక్షిలో అలా మాట్లాడకపోతే సాక్షిలో కానీ ఇంకా కొన్ని ప్రైమ్ నైన్ కానీ ఇతరత్ర చాలా టీవీలు ఉంటాయిలేండి. ఇట్లాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళని పిలిస్తే కొన్ని వ్యూస్ వస్తాయని చెప్పేసి కాంట్రవర్సీతో పిలుస్తూ ఉంటారు. అలాంటి వాటిని క్యాచ్ చేసుకుంటూ ఉంటాడు ఈ గడ్డం ప్రసాద్ లాంటి వాళ్ళు. KS Prasad కాదు, యాక్చువల్లీ గడ్డం ప్రసాద్ లేదా వైసీపీ ప్రసాద్ అంటారు. ఇట్లా ఫోన్ చేసినప్పుడు మర్యాదపూర్వకంగా మాట్లాడితే ఎంతో గౌరవంగా ఉంటది. యువతల మనిషి కూడా చాలా గౌరవంగా మాట్లాడుతున్నాడు, వింటాను కదా. ఇదండి వాళ్ళ పరిస్థితి. వీళ్ళు ఆ ఛానల్ ఒక ఐదు వేలు, ఈ ఛానల్ ఒక ఐదు వేలు ఇస్తే నెలకి ఒక ఇరవై వేలు వాలంటీర్ కంటే అద్మానమైనటువంటి పరిస్థితి వీళ్ళది. ఇలా చేసుకొని బతుకుతూ ఇంకా గత్యంతరం లేక వేరే పని చేసుకోలేక అమరావతి లేకపోయి ఏ బిల్డింగ్ లో కూలి పని చేసుకున్నా రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తారండి, గౌరవంగా బతకచ్చు. అట్లాంటిది తెలియదు ఈ నేలకి. ఇలా ఇలా తేరకు రావాలా, కూకొని మాట్లాడితే కూలీలు ఇవ్వాలా, బతకాలా అన్నట్టు విషయంలో ఇట్లాంటి వాళ్ళందరూ వైసీపీలో చేరి పార్టీ నాశనం అవుతుంది, వీళ్ళ జీవితాలు నాశనం అయితే లాస్ట్కి వీళ్ళు ఎక్కడ కనపరాకుండా పోతారు. అమరావతి బాగా కనపడే టయానికి వీళ్ళు కనపరాకుండా పోతారు, భూమి మీదనే ఉండరు అసలు.